హాయ్ అండి, మసాలా వంకాయ చేశాను తెలంగాణ స్టైల్లో అండి. తెలంగాణలో ఇలాగే చేసుకుంటారు. అది ఎలా చేసానో చూపిస్తా అండి. ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను, తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలు అయితే టేస్ట్ బాగుంటాయి, కొంచెము కండ్రగా కూడా ఉండవండి. నల్ల వంకాయలు కొద్దిగా కండ్ర ఉంటాయి. అంటే సీజన్ని బట్టి అండి, ఒక్కో సీజన్లో బాగుంటాయి అవి, ఒక్కో సీజన్లో బాగోవు. వంకాయలు ఇలా మంచి వంకాయలు చిన్నవి చూసుకుని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. పుచ్చులు ఏమన్నా ఉంటే చూసుకుని అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా దీనిలో ఉప్పు వేయాలండి, వాటర్లో ఉప్పు వేయాలి. అలాగే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను మీడియం సైజువి. పచ్చిమిర్చి కూడా ఒక చిన్నవి 2 తీసుకున్నాను. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంత మిరియాలు వేసానండి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా చెక్క వేసుకోవాలి. ఒక 6 అలా లవంగాలు వేసాను. కొంచెం ఇలాగా వేయించుకుని కొద్దిగా కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలాగే ఉల్లిపాయలు కూడా వేసానండి. ఇవి వేయించుకోవాలి. ఈ ఫంక్షన్లో ఇదే వంకాయ కూర పెడతారండి. ఇంట్లో కూడా తెలంగాణలో ఇలాగే చేసుకుంటారు. పల్లీలు వేస్తున్నాను. పల్లీలు మనకి చూసుకునండి, సూప్ ఎంత కావాలో అంతా వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు అయితే పల్లీలు వేసాను. అలాగే నువ్వులు కూడా వేసుకోవాలండి. ఒక 2-3 యాలకులు కూడా వేసుకోవాలి. జీడిపప్పు ఉంటే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. నేనైతే జీడిపప్పు వేయలేదండి, పల్లీలు అవి వేస్తున్నాను కాబట్టి నేను వేయలేదు. ఫంక్షన్లో అయితే జీడిపప్పు కూడా వేస్తారు బాగా. ఈ వాటర్ తీసేయాలండి. వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టుకుని అప్పుడు వంకాయలు ఆయిల్లో వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్లో నాకు కూడా ఇలా వైట్గా ఉందంటే అన్నీ తినబుద్ధి అయ్యేది కాదు. మాకైతే ఈ వంకాయలో ఇది ఉల్లిపాయ అది మసాలా అంతా కలిపి పచ్చితే ఈ వంకాయలు కూరి ఫ్రై చేసుకుంటామండి. అది మసాలా వంకాయ, మాకు గుత్తి వంకాయ. ఈ తెలంగాణలో అయితే ఇలా చేసుకుంటారు. ఇది కూడా టేస్ట్ బాగుంటుందండి. మంచిగా గ్రేవీ ఉంటుంది. మాకు ఆంధ్ర సైడ్ అయితే గ్రేవీ ఉండదు. అలా ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. దీనిలోనే కొద్దిగా కారము ఉప్పు వేసేసుకోవాలి. పసుపు, కారము, ఉప్పు మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగాను.
వాటర్ పోసుకుని కొంచెం పెద్ద జారు తీసుకునండి. వాటర్ పట్టుకుని వాటర్ వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే రైస్లో బాగుంటుందండి, చపాతీలకు కూడా బాగుంటుంది. ఎందుకంటే సూప్ ఉంటుంది కాబట్టి చపాతీలకు కూడా బాగుంటుంది. ఇలా మంచిగా ఇది తయారు చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజుగా తయారు చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. మనం చట్నీ చేస్తాం చూడండి, అలాగా చేసుకుని పెట్టుకోవాలి పక్కకి. ఇవి మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతాయి. ఎప్పుడైనా వంకాయలు బాగా మగ్గిన తర్వాతే ఇది వేయాలండి, లేకపోతే ఎప్పుడైతే ఏదైనా వాటర్తో కలిసింది పడిందో వంకాయలు గట్టిగా అయిపోతాయి. అందుకని వాటర్ కూడా తొందరగా వేయకూడదు వంకాయ కర్రీలో. వాటికి వాటికే మంచిగా అదే నూనెలో మగ్గిపోతుంది వంకాయ కూర. బాగా ఉడికిందండి. ఉడికిన తర్వాత వంకాయలు మంచిగా ఉడికిపోయినాయి. మూత పెట్టేస్తేనే ఆవిరికే మగ్గిపోతాయండి వంకాయలు. దానిలో ఇది మసాలా వేసేసుకోవాలి. ఇది మళ్ళీ ఇదంతా ఒకసారి ఉడకాలి కాబట్టి అండి, దీనికి ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి. అంటే ఈ వంకాయలు ములిగేటట్టు వాటర్ వేసుకోవాలండి. మనం వేసిన ఇది ఈ మసాలా కూడా మంచిగా ఉడకాలి. ఉడికినప్పుడే టేస్ట్ బాగుంటుంది. మంచిగా ఒకసారి కదిపేసి వంకాయలు మరి పేస్ట్ కాకుండా చూసుకోవాలండి. కదిపేటప్పుడు మన ఇష్టం వచ్చినట్టు కదిపేస్తే వంకాయలు కొంచెం పేస్ట్ అయిపోతాయి. వంకాయ వంకాయలా ఉండేటట్టు కొంచెం అలా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం చింతపండు వేయాలండి. అది మసాలా మనం మిక్సీ చేసాం కదా, దానిలో ఒక చింతరెక్క వేయాలి. నేను వేయటం మర్చిపోయాను, నా దగ్గర చింతపండు ఉడికించింది ఉంది, అది కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే అండి కొంచెం అది ఏమంటారు వంకాయ ఇది అది కొంచెం ఎప్పుడైనా కండ్రగా అలా అనిపిస్తుంది చూడండి, అది లేకుండా ఉంటుందన్నమాట. వంకాయలో ఎప్పుడైనా సరే కొద్దిగా చింతరెక్క వేసుకోవాలి మసాలాలో, ఈ గుత్తి వంకాయ కూరలో.
వంకాయలు చేదుగా ఉన్నాయని ఫంక్షన్లో కూడా అండి ఒక్కోసారి వంకాయ చేదు వచ్చేస్తుంది. ఇలా చింతపండు వేసుకుంటే కొద్దిగా చేదు ఉండదండి. చాలామంది అలానే చేస్తారు. సాల్ట్ చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. అలాగే కారం కూడా మనకి ఎంత పడుతుందో అంత వేసుకోవాలండి తినేదాన్ని బట్టి. మసాలాలో కూడా కారం ఉంటుంది కాబట్టి నేనైతే 2 స్పూన్లు వేసాను. హాఫ్ కేజీకి సరిపోతుంది. ఇక మంచిగా మెత్తగా ఉడికిపోయినాయండి. ఆయిల్ ఇలా బుడగలు వచ్చినాయి అనుకోండి ఉడికినట్టు, ఆయిల్ పైకి తేలితే మంచిగా ఉడికిపోయినట్టు. ఒకసారి మూత పెట్టేస్తే అండి మనకి ఆయిల్ తేలిపోతుంది, ఉడికిపోయిందండి. నా ఈ వీడియో చూసిన తర్వాత నా వీడియోకి లైక్ చేయండి మర్చిపోకుండా. మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. అంతే అండి, ఉడికిపోయింది. లాస్ట్లో అండి మనం ఉడికిపోయింది కదా అని దించేసుకుంటే నీరు నీరు వచ్చేస్తుంది. వంకాయలో నీరు ఉంటుంది కాబట్టి అండి నీరు నీరు వచ్చేస్తుంది. అందుకని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లాస్ట్లో ఇలా అయ్యే వరకు ఉడికించుకోవాలి వంకాయ, అప్పుడే వంకాయ కూర టేస్ట్ ఉంటుంది. మనకి ఇలా గుజ్జు కింద ఉంది కదా, ఉడికిపోయిందని దించేసామనుకోండి, మనం ప్లేట్లు వేసుకోవడం కూడా వాటరు డివైడ్ అయిపోయి పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు కర్రీ బాగోదండి. అది ఎప్పుడైనా ఇలాగే ఉడికించుకోవాలి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. Thank you. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది.